Hello everyone, welcome back to our channel nivi nithwi cooking and vlogs. ముందుగా మీ అందరికీ కూడా నమస్కారం అండి. ఇవాళ వీడియోలో మనము ఉగాది రోజున సకల దేవతలకి అంటే కోటి దేవతలకి ఆహ్వానం పలికే మన ఇంటి గడపని ఎలా పూజించాలి, ఎలా పూజిస్తే మనకి లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది, దేవతా ప్రాప్తి అనేది కలుగుతుంది, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో డీటెయిల్డ్గా అయితే చూపిస్తాను. మన ఇంటి గడప ఎప్పుడూ కూడా పసుపు ఆరకుండా అయితే చూడుకోవాలి. అంటే ఆ పసుపు అనేది లేకుండా ఉండకూడదు. పసుపు కుంకుమ అనేది గడపకి ఎప్పుడూ ఉండాలి. గడపని అందుకే తొక్కరాదు, అలాగే గడప పైన కూర్చోరాదు అంటారు. అలాగే గడపకి ఇటుపైక అటుపక్కు ఇటుపక్కు నిలబడడం అలాంటివి చేయకూడదు. ఏవైనా భిక్షము అలాగే దానాలు చేసేటప్పుడు కూడా గడపకి ఇవతల మాత్రమే ఇవ్వమంటారు. అలా ఎందుకంటే గడప లక్ష్మీదేవితో సమానము. చూసారు కదండి, మనము చక్కగా లక్ష్మీదేవి అంటే ఆహ్వానం పలకడానికి, కోటి దేవతలను ఆహ్వానం పలకడానికి గడపని చక్కగా పసుపు కుంకుమలతో, ముగ్గులతో, వరిపిండితో ముగ్గులతో మనము చేసుకోవాలి. అలాగే ఇటువైపు అటువైపు దీపారాధన అనేది కూడా పెట్టి దీప కుందులతో మనం దీపారాధన చేసుకోవాలి. అలాగే దేవి పాదాలు అంటే అమ్మవారి పాదాలని లేకుంటే లక్ష్మీ దేవుడి పాదాలు అనుకొని ఆ పాదాలను కూడా వేసి, అలాగే ఇంటి ముందర ఉగాదికి సంబంధించిన ముగ్గును కానీ మీకు వచ్చిన ముగ్గులని చక్కగా రంగులతో వేసుకోవాలి. అలాగే పువ్వులతో అలంకరించుకోవాలి. దాంతోపాటు మనం ఈ పూజని మంగళవారం సాయంత్రం కనుక చే స్టార్ట్ చేసినట్లయితే ఇటు అమావాస్యకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లుగాను, అలాగే అమావాస్యకి gadapapooja చేసినట్లుగాను, దాంతోపాటు నెక్స్ట్ రోజు ఉగాదికి మనము అలంకరించుకున్నట్లుగాను ఉంటుంది. కాబట్టి మంగళవారం సాయంత్రం ఈ పూజని, gadapapoojaని మనము పూజించి ద్వారలక్ష్మిని ఆహ్వానించినట్లయితే మనకి సకల అభిష్టాలు చేకూరుతాయి. అలాగే మామిడి తోరణాలని, వేప ఆకులని ఇంటికి ఇటువక్కు అటువక్కు, అలాగే మనము మామిడి తోరణాలని చక్కగా అలంకరించుకొని డెకరేషన్ లాగా చేసుకొని కూడా మామిడి ఆకుల్ని కట్టుకోవచ్చు. ఇంట్లో కూడా దేవుడి దగ్గర మామిడి ఆకులని ఇటువైపు అటువైపు లాగా పెట్టాలి. అలాగే మామిడి తోరణాలను కూడా చక్కగా మనం ప్రతి ఒక్క ద్వారానికి కూడా అలంకరించుకోవాలి. అలాగే పసుపును రాయడం అసలు మర్చిపోకండి. పసుపు మనకి ఇంట్లోకి క్రిమి కీటకాలు, అలాగే చిన్న చిన్న పురుగులు అలాంటివి రాకుండా కాపాడుతాయి. అలాగే మనం దీపారాధన అయితే ఎలాగ చేస్తామో అలాగే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాము అన్నట్లుగా, స్వాగతం పలుకుతున్నాము అన్నట్లుగా దీపారాధన అగరబత్తులతో మాత్రమే చేయాలి. అలాగే ఈ రోజున మనము ఇంట్లో అలాగే ఇంటి బయట అంతా కూడా తులసి చెట్టు దగ్గర అన్ని చెట్లు అన్ని చోట్ల కూడా ముగ్గులని అలంకరించి పువ్వులతో అలంకరించి ముగ్గులు వేసి చక్కగా ధూపం అనేది వేసుకోవాలి. ధూపం ఎలాగ ఉండాలి అంటే అసలు ఇంకా నెగటివ్ ఎనర్జీ అనేది కూడా ఎక్కడ కూడా ఉండకుండా పటాఫట్ వెళ్ళిపోయేటట్టుగా మనం ఇల్లంతా కూడా పే ఆవు పేడతో మీరు పెట్టినట్లయితే చాలా మంచిది. లేదు అంటే మనకి ధూపంవి మన దొరుకుతాయి కదండి, ఆర్గానిక్వి ఏవైనా వాడండి. ఎక్కువ పొగొచ్చేలాగా కాకుండా మంచి ఆర్గానిక్ స్మెల్ లాగా వచ్చి మనకి అది స్మెల్ పీలుస్తుంటే కూడా మనకి మన మైండ్ ప్రశాంతంగా అయిపోవాలి. అలాంటివి మీరు ఎంచుకొని తీసుకోండి, చాలా మంచిది. అలాగే అగరబత్తులని ధూపాన్ని వేయడం మర్చిపోకండి. ఇదంతా కూడా మనం మంగళవారం సాయంత్రం చేసుకున్నట్లయితే బా చాలా మంచిది. ప్రతి అమావాస్య నాడు మనము ద్వారలక్ష్మిని ఇలా పూజించినట్లయితే అమ్మవారు చక్కగా మన ఇంట్లోకే ఉంటారు. లక్ష్మీదేవి కంటే ముందు కూడా వాళ్ళక్క జ్యేష్ఠాదేవి పుట్టింది. వాళ్ళక్క జ్యేష్ఠాదేవి దారిద్ర్యానికి ప్రతీక. ఆమె మన ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే మనం గడపని ఇలా పూజించినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా మన ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడికి కూడా వెళ్ళదు. అలాగే అప్పులు పాలవ్వడం, బాధపడటం, శోకాలు ఇవన్నీ కూడా ఇంట్లో ఎక్కడా కూడా ఉండవు. కాబట్టి కొబ్బరి నూనెతో దీపారాధన చేయడానికి ట్రై చేయండి, చాలా మంచిది. లేకుంటే నువ్వుల నూనె, లేకుంటే దీపం ఆయిల్తో అయినా కూడా మీరు దీపారాధన చేసినట్లయితే ఆ అమ్మవారి కృపా కటాక్షాలు అనేవి ఎప్పుడు కూడా ఉంటాయి. గడపని ఎప్పుడు కూడా పూజించడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్క పండగకి కూడా ప్రతి శుక్రవారం లేకుంటే ప్రతి గురువారం కూడా గడపని పూజించడానికి ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీకు ఎవరికైనా చెప్పాలనుకుంటే షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి విశేషమైన భక్తి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సర్వేజనా సుఖినో భవంతు.